చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులకి అట్లనే పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. మీ అందరికీ నిన్న ఎమ్మెల్యే గారు వానకొండ గుట్టకి కోటి రూపాయలు ఇచ్చిన అని ఒక జీవో కాపీ వాట్సాప్లో సర్క్యులేట్ చేసిళ్ళు. దాని మీద ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకటి, ఎమ్మెల్యే గారు నిన్న కోటి రూపాయలు శాంక్షన్ అయిందని వారి జీవో కాపీ ఇచ్చిండు. ఈ జీవో కాపీ ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు తేదీన ఇచ్చిళ్ళు. Fifty lakhs plus fifty lakhs ఒక కోటి రూపాయలు వచ్చినాయని చెప్పిండు. దేనికని చెప్పలే. నేనేమంటా అంటే ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం కూడా మీకు ఏంటంటే, మేము ఆల్రెడీ కోటి అరవై లక్షలు పిఆర్ఆర్లో శాంక్షన్ చేసుకున్నాము. దాంట్లో గాను ఒక డెబ్బై లక్షలు పనులైనాయి వానకొండ గుట్టగా మట్టిగా. అరవై నాలుగు లక్షల రూపాయలు విత్డ్రాల్ అయింది, సబ్జెక్టు కరెక్షన్ ఇది. ఇంకోటి, గోపురానికి ఫంక్షన్ హాల్ కలిపి ఒక కోటి రూపాయలు మాజీ మంత్రులు దయాకర్రావు గారు ఈ కోటి రూపాయలు ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి కోటి అరవై లక్షల రూపాయలు పిఆర్ఆర్ నుంచి శాంక్షన్ చేసిండ్రు. దానికి గాను డెబ్బై లక్షల రూపాయలు వర్క్, అంటే పైకి ఘాట్ రోడ్ ఘాట్ రోడ్డుకి శాంక్షన్ అయిన వర్క్ కోటి అరవై లక్షల రూపాయలు చేయడం జరిగింది. దానికి గాను డెబ్బై లక్షలు విత్డ్రా అయింది. వారు ఏమంటారంటే మేము కోటి రూపాయలు తెచ్చినా అని చెప్తారు. ఈ కాపీ వచ్చి పది మూడు రెండు వేల ఇరవై మూడు ఈ శాంక్షన్ కాపీ. వాళ్ళు ఇచ్చిన కాపీ వచ్చేసి నిన్న నిన్న ఇరవై నాలుగో తారీఖు ఇచ్చారు. ఇది మనం ఇచ్చిన కాపీ పదో తారీఖు రెండు వేల ఇరవై మూడో సంవత్సరము మూడో నెల ఇచ్చినాం. ఇది ఇచ్చినాక డెబ్బై లక్షల రూపాయల వరకు ఆల్రెడీ కంప్లీట్ అయింది. దాని తర్వాత మీ అందరికీ తెలుసు, అక్టోబర్లో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో మనకి ఎలక్షన్ కోడ్ వచ్చింది. దాదాపు ఎలక్షన్ అయిపోయి వారు గెలిచి పద్దెనిమిది నెలలు అయింది, పద్దెనిమిది నెలలు అయింది. డెబ్బై లక్షల మేము డెబ్బై లక్షలు చేసినాక ఇంకెంత మిగులుతుంది? అదొక ముప్పై ఆరు, ఒక తొంభై లక్షల రూపాయల పిఆర్ఆర్ శాంక్షన్ ఎటుపోయింది. మళ్ళీ మేము ఇచ్చిన కోటి రూపాయలు ఎటుపోయినాయి ఎండోర్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి, గోపురానికి కానీ ఫంక్షన్ హాల్కి కానీ అక్కడ కళ్యాణ మండపానికి కానీ ఈ వర్కులు పోయినాయి. అంటే ఆమె తొంభై లక్షల రూపాయలు డివైడ్ చేసి పిఆర్ఆర్లో తొంభై లక్షల రూపాయలు డివైడ్ చేసి మళ్ళా కోటి రూపాయలు పాత శాంక్షన్ కొత్త శాంక్షన్ కింద తీసుకొని ఇరవై నాలుగో తారీఖు ఆరో నెల వచ్చిందని చెప్పి నిన్న మాకు పబ్లిష్ చేస్తాయి. మేము ఏమడుగుతున్నా అంటే మీరు కోటి రూపాయలు పాత వర్కులే పాత వర్కులో ఉన్న ఎన్వైరన్మెంట్ డిపార్ట్మెంట్ లో ఉన్న ఆ కళ్యాణ మండపానికి శాంక్షన్ అయిన ఆ గోపురానికి శాంక్షన్ అయ్యే కోటి రూపాయలు మీరు నిన్న జీవో కాపీగా మళ్ళీ కొత్త జీవో తీసుకొచ్చింది. నిన్న తొంభై లక్షల రూపాయలు పిఆర్ఆర్ లో శాంక్షన్ అయిన పెండింగ్ ఉన్న తొంభై లక్షల రూపాయలు ఉన్నాయా, లేకపోతే అన్ని వర్కులు క్యాన్సిల్ చేసినట్టుగానే మీకు అనుకూలంగా ఉన్న వర్కులను ఉంచుకున్నారు, అనుకూలంగా లేని వర్కులను క్యాన్సిల్ చేసినట్టుగానే తొంభై లక్షల రూపాయలు క్యాన్సిల్ చేసిలా. ఈ సభాముఖంగా ఈ పత్రికా విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే గారిని దేవరుప్పుల బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము అడగడం జరుగుతుంది.